అటవీ భూములను ఆక్రమించామంటూ తమపై చేస్తున్న ఆరోపణల్లో నిజం లేదని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. 2001లోనే 75 ఎకరాలను స్థానికుల నుంచి కొనుగోలు చేసినట్లు చెప్పారు. అప్పుడే ఆ భూమిలో ఇల్లు కట్టానన్నారు. వైసీపీ నేతలు దోపిడీ దొంగలు అనేలా చంద్రబాబు, పవన్ విషప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
2001లో కొన్నప్పుడే అక్కడ రాత్రుల్లో బస చేయాలంటే పని చేసే వాళ్ళందరికీ కూడా ఒక సెక్యూర్డ్ ప్లేస్ ఉండాలని చెప్పి ఆ రోజే మేము అక్కడ కట్టడం జరిగింది. ఆ తర్వాత అప్పుడే మామిడి చెట్లు పెట్టడం జరిగింది. దాదాపు 24-25 సంవత్సరాలు అయితే ఈరోజు మళ్ళా అది అటవీ భూమి అన్యాక్రాంతం అయిపోయిందని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఈ రోడ్డు వేసేదానికి అంతకుముందు అయితే కార్ట్ ట్రాక్ ఉన్నది. అది మనం పక్కా రోడ్డు వేసేదానికి కూడా మేము అప్లికేషన్ పెడితే అక్కడ ఉన్న డ్వెల్లింగ్స్కు వీటికన్నిటికీ కలిపి అక్కడున్న రైతులకంతా కూడా అవసరం అని చెప్పి ఆ రోజు మన అంటే కాంపిటెంట్ అథారిటీ అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ PCCF ఢిల్లీతో సంప్రదించి వాళ్ళ పర్మిషన్ తీసుకొని 27/6/22లో బ్లాక్ టాప్ రోడ్ వేసుకోవచ్చు అని చెప్పి పర్మిషన్ కూడా ఇచ్చింది. దీన్నంతా కూడా గోబెల్స్ ప్రచారంగా చేసి మా వ్యక్తిత్వ హననాన్ని చేపట్టే విధంగా మాట్లాడడం జరుగుతుంది.